Audio Jungle.
Welcome to Waves Media Telugu. ప్రొద్దుటూరు ప్రజల కోసం తాను నాయకులను, అధికారులను ప్రశ్నిస్తూ నియోజకవర్గ అభివృద్ధి, ప్రజల శ్రేయస్సు కోసం అధినాయకత్వాన్ని విజ్ఞప్తి చేస్తూనే ఉంటానని ప్రొద్దుటూరు టీడీపీ మాజీ ఇన్ఛార్జి జీవి ప్రవీణ్ కుమార్ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ప్రవీణ్ రెడ్డి మాట్లాడుతూ, తనను మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి వ్యతిరేక అర్థాలతో సంబోధించడం సబబు కాదని హితవు పలుకుతూ, గత ప్రభుత్వం హయాంలో ప్రొద్దుటూరు నియోజకవర్గం నందు వైసీపీ నాయకులు అసాంఘిక కార్యకలాపాలు కేరాఫ్ అడ్రస్గా మారారని, నియోజకవర్గంలో జరిగిన అన్ని అసాంఘిక కార్యక్రమాలకు బిగ్ బాస్ మాజీ ఎమ్మెల్యే రాచమల్లు అని ఆరోపించారు. రెండు పర్యాయాలు ఎమ్మెల్యేగా గెలిచి గౌరవప్రదంగా ఉండవలసిన రాచమల్లు తనను పర్యాయ పదాలతో పిలవటం దారుణమని, త్వరలో మాజీ ఎమ్మెల్యే రాచమల్లు చీకటి బాగోతాలు బయటపెడతానని సవాల్ విసిరారు.
నియోజకవర్గంలో ప్రజలకు ఉపయోగపడని, ప్రతిపక్ష హోదా కూడా రాని పార్టీకి సంబంధించిన ప్రజల చేత ప్రొద్దుటూరులో శాశ్వతంగా రాజకీయ సమాధి కట్టబడిన, అసాంఘిక కార్యక్రమాలకు గతంలో బిగ్ బాస్ అయిన, ల్యాండ్ కబ్జాలకో, బెదిరింపులకో, దౌర్జన్యాలకో అన్నిటి దానికి ప్రొద్దుటూరును భ్రష్టు పట్టించి చీకటి రాజ్యానికి ఇప్పటికి కూడా లో లోపాయకారి రాజకీయాలు, చీకటి ఒప్పందాలకు బిగ్ బాస్ అయినటువంటి మాజీ శాసనసభ్యుడు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు నాకంటే వయసులో పెద్దోడు, నాకంటే రెండు దఫాలు ఎమ్మెల్యేగా పనిచేసినాడు, గౌరవప్రదమైన వ్యక్తిగా ఉండాల్సిన వ్యక్తి ప్రెస్ మీట్లలో నన్ను ఉద్దేశించి ప్రవీణ్ అనేవాడు ఒక బఫూన్ అని మాట్లాడినాడు. రాచమల్లు శివప్రసాద్ గారికి చెప్తానా, ఒకసారి నా ఫేస్ సైడ్ చూడు. నువ్వు బఫూన్ అన్నా కూడా చిరునవ్వుతో నవ్వుతా, నువ్వు బఫూన్ అన్నా కూడా నేను నవ్వుతానే ఉండా, చిరునవ్వే నా మొహం మీద ఉంది. అంతకంటే ఎన్నో మాటలు నువ్వు నీ చెంచాలతో గత ఐదేళ్ళలో నువ్వు అనిపించినా కూడా ప్రొద్దుటూరు ప్రజల కోసం భరించిన, ప్రొద్దుటూరు ప్రజల కోసం ప్రశ్నిస్తా, నువ్వు చేసే అవినీతి, అక్రమాలు, చీకటి ఒప్పందాలు అన్నీ బయట పెడతా. ప్రొద్దుటూరు ప్రజల కోసం నేను భరిస్తాడా. నువ్వు బఫూన్ అన్నంత మాత్రాన నా నా చేతికి చిటికిన వేలుకుండే ఈ వెంట్రుక కూడా పోదు. ఒకటి చెప్పదలుచుకున్నా, గౌరవప్రదంగా రెండుసార్లు ఎమ్మెల్యే అయినావు, ప్రొద్దుటూరు ప్రజలు నీకు అవకాశం ఇచ్చినారు. మాజీ శాసనసభ్యుడు, అంతో ఇంతో చదువుకొని ఉంటావు.